ఎస్ఈజెడ్ భూములను రైతులకు తిరిగి ఇవ్వడం జరిగిందని, వాటికి రిజిస్ట్రేషన్ సంబంధించి 100 రోజుల ప్రణాళిక సిద్ధం చేయడం జరిగిందని కాకినాడ, పెద్దాపురం RDOలు మల్లిబాబు, శ్రీ రమణి పేర్కొన్నారు. గురువారం కాకినాడ ఆర్డీఓ కార్యాలయంలో ఎస్ఈజెడ్పై అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఎస్ఈజెడ్ 2180 ఎకరాల భూమిని రైతులకు తిరిగి ఇవ్వడం జరిగిందన్నారు. వాటికి సంబంధించి రైతులకు రిజిస్ట్రేషన్ నియమ నిబంధనలకు సంబంధించి ప్రణాళికను సిద్ధం చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో PADA PD Sivaralakshmi, SEZ deputy collector Venugopalarao తదితరులు పాల్గొన్నారు.
టైం కన్స్ట్రైంట్, 100 రోజుల లోపల అయిపోవాల్సినటువంటి కార్యక్రమం. 100 రోజుల్లో అవటానికి మనం ఫేస్ చేసేటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, 100 రోజుల్లో క్లియర్ చేయగలమా లేదా? ఇప్పుడు నేను రేపు మార్నింగ్ కలెక్టర్ గారు అక్కడ చెప్పాలి. వీళ్ళందరూ వెళ్తారు రేపు పొద్దున్న మంగళగిరి చర్చ్ కంపెనీ.
సార్.
చెప్పండి, 100 రోజులు.
సార్, అది యాక్చువల్గా.
నేను అప్పుడు పెద్దాపురం చేశాను కాబట్టి నేను తొండంగి వెళ్తుంటే నాకేం కనపడేది, వాళ్ళే వీళ్ళు ఏదో భూమి చూపెట్టేవారు. ఆడ ఆ భూమి నాది కాదు, అక్కడ ఎక్కడో అనేవాడు, ఈ భూమి కాదనేవారు. మనం కొలిచి చూపెట్టడానికి సరిహద్దులు లేవు, గట్లన్నీ కొట్టేసి లెవెల్ చేసేవారు. ఎక్కడ మొక్క అదొకటి ఒప్పుకునేవారు కదా, ఆ ప్రాబ్లం ఒకటి ఉండేది. ఇక్కడ మన దగ్గర ఎటువంటి ప్రాబ్లం ఉందా అప్పాలో?
మా దగ్గర అలా లేదు సార్. రికార్డు ఒకలాగా ఉండేది సార్, వాళ్ళు చూపించే.